హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను వాడపల్లి అయితే వచ్చేసానండి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చేసాను. ఇది నాకు ఏడవ శనివారం అండి. లక్కీగా నాకు ఏడవ శనివారం కార్తీక మాసం ఏకాదశిని అయితే పడింది. నేను వైజాగ్ నుంచి రాజమండ్రి ట్రైన్లో వచ్చానండి. నేను త్రీ ఓ క్లాక్ అయితే రీచ్ అయిపోయాను. అక్కడ నుంచి ఆటోలు బస్సులు ఉంటాయండి. ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది స్టేషన్ నుంచి వాడపల్లికి. ఫార్టీ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. మేమైతే ఆటోలో వచ్చేసాం. మేము ఫోర్ కల్లా మేము టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. అక్కడ గోదావరి నది దగ్గర మేము స్నానాలు చేసి మేము ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయామండి. ఇక్కడ ఏంటంటే ఈ చ ఈ గుడి చాలా ప్రత్యేకమండి. ఏడు శనివారాలు స్వామివారిని దర్శనం చేసుకొని ఏడు ప్రదక్షిణాలు, ఏడు నాణెములు పట్టుకొని ఏడు ప్రదక్షిణాలు చేస్తే మన మనసులో ఉన్న కోరిక ఎటువంటిదైనా నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం అండి. ఇక్కడ చూడండి, ఇది కార్తీక మాసం ఏకాదశి శనివారం కావటం వల్ల ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. మామూలుగా శనివారం అయితే చాలా ఎక్కువ ఉంటారు, ఇంకా ఇంకా ఎక్కువగా ఉన్నారండి. మేమైతే ఇంకా ఈ ఏడు ప్రదక్షిణాలు చేసి మేము స్వామివారిని దర్శనం చేసుకోవడానికి టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. స్వామివారిని అయితే నేను చాలా దగ్గర నుండి చూశానండి. ఏకాదశి రోజున నాకు చాలా సంతోషంగా ఉంది. ఏడవ శనివారం చాలా దగ్గర నుంచి చూశాను. నేను ఏడు శనివారాల్లో కూడా నేను అలా చూడలేదండి. ఈసారి మాత్రం చాలా దగ్గర నుండి చూశాను. ఇంక ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఏడు కాయిన్స్ పట్ ఏడు కాయిన్స్ పట్టుకొని ఇక్కడ స్వా ప్రదక్షిణాలు చేస్తున్నారు కదండి భక్తులు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ డిబ్బీలోని ఏడు నాణెములు వేసి స్వామివారికి ఏడు వారాలు ఏడు నాణెములు పట్టుకొని ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. వీళ్ళందరూ ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తున్న వారే. ఇంకా మేము దర్శనం ఇలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళాక అక్కడ గుడి గోపురం వెనకాతల ఇక్కడ కాయిన్స్ అయితే నిలబెట్టాము. ఏడు శనివారాలు ఇలాగ కాయిన్స్ మనసులో కోరిక అనుకొని కాయిన్స్ నిలబెడితే మన కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ యొక్క భక్తుల నమ్మకం. ఇక్కడ స్థల పురాణం ఏమిటంటే ఏంటండి, ఇక్కడ స్వామివారు స్వయంగా ఎర్రచందన రూపంలో వెలిసారండి. పెనపోతు గజేంద్రుడు అనే ఒక వ్యాపారి ఈ ఆలయ నిర్మా నిర్మాణం అయితే రెండు వందల డెబ్బై ఎకరాల్లో చేశారని అక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. చూశారు కదండి, ఇదంతా గుడి లోపల అండి. అస్సలు ఖాళీ ఉండదు. శనివారం అయితే చాలా జనాలు ఉంటారు. ఇది గుడి దర్శనము అవుట్ ఎగ్జిట్ అండి. ఇంకా మేము ఇలా దర్శనం చేసుకొని అయితే మేము బయటకు వచ్చేసాము. ఇదిగోండి, నేను కూడా కాయిన్ అయితే నిలబెట్టాను. మీరు కూడా దర్శనం చేసుకొని ఆ స్వామివారికి కృపా కటాక్షాలు పొందుతారని నేను కోరుకుంటున్నాను. సర్వే.